ఒక పథకం ప్రకారమే వాలంటీర్లను అడ్డుకున్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన ఎన్నికల ప్రచారం ఆత్మకూరులో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఇప్పటికే చంద్రబాబు గ్రాఫ్ పడిపోయిందని, వాళ్ళ పేపర్లు వాళ్ళకి ఓదర కొడుతున్నాయే తప్ప జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న మేము సిద్ధం సభలకు భారీగా జనం రావడమే దీనికి నిదర్శనమని, ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు వస్తారా, తాము కలుద్దామనే ఉద్దేశంలో అనేక మంది ఉన్నారని ఆయన పేర్కొన్నారు.
ఎలక్షన్ టైంలో ఏ విధంగా పనులు చేయకూడదని చెప్పేసి వాళ్ళు ఒక రికమెండేషన్ పెట్టారు. దాన్ని ఈరోజు ఎలక్షన్ కమిషన్ కమిషన్ నమోదు చేస్తూ పెన్షన్ ఇవ్వడం అనేది ఆపేశారు. అంటే మన వాలంటీర్ ద్వారా ఆపేశారు. ఈరోజు ప్రజలందరికీ అర్థమైంది, అంటే ఒక్కరోజు వాలంటీర్ లేకపోతే ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మీరు అందరూ గమనించుంటారు. వికలాంగులు కానీ, వయసు వచ్చిండే వాళ్ళు కానీ దాదాపు పది కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు వచ్చి వాళ్ళ సచివాలయానికి పోయి ఆ టైంలో కూడా కొన్నిసార్లు వాళ్ళ అధికారులు లేకపోతే మళ్ళీ అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. నిన్న మొన్న ఒక పెద్ద ఒక మనిషి అయితే చనిపోవడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు ఎండలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి ఆ దానివల్ల కొంచెం డీహైడ్రేషన్ ఎన్ని ఆ వయసులో ఒక మనిషి కూడా చనిపోయారు. ఎంత అది ఐదు సంవత్సరాలు ఎంత బ్యూటిఫుల్గా పనిచేస్తూ ప్రజలకు ఎంత సేవ అందించేటట్టు ఈ సిస్టమ్ని పెట్టిన మన ముఖ్యమంత్రి గారిని ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం విమర్శలు చేస్తూ దాని తర్వాత వాలంటీర్ల మీద ఎత్తుకొని వాళ్ళు మహిళలు మాయం చేస్తారని, వాళ్ళు ఓట్లు మాయం చేస్తారని రకరకంగా ఆరోపణలు చేసి వాళ్ళని కూడా తీయాలని ప్రయత్నిస్తూ ఈరోజు ప్రజలకు అర్థమైంది. వాళ్ళు వచ్చి మీరు దాదాపు ఈ బస్ యాత్ర గమనించుంటారు, సిద్ధం యాత్ర గమనించుంటారు. ఎందుకంటే ప్రజలు ఏ విధంగా స్పందిస్తూ ఎంత ఎర్రటైన ఎండ అయినా కానీ దాదాపు ఎక్కడ ఒక గ్యాప్ లేకుండా మన ముఖ్యమంత్రి గారిని చూడడానికి వేల మంది, లక్షల మంది తగలొస్తూ ఉన్నారు. అప్పుడు ఇప్పుడు నా మనందర మన నియోజకవర్గంలో కూడా ఎప్పుడు మన నెల్లూరుకు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు షెడ్యూల్ రిలీజ్ అవుతుంది. తప్పకుండా మన ప్రజలందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి గారిని చూడడానికి పెద్ద ఎత్తున బయలుదేరుతున్నారు.